Welcome to Teja TV news.
నల్గొండ జిల్లా పోలీసుల కఠిన చర్యల నేపథ్యంలో జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో నమోదైన 18 కేసుల్లో సీజ్ చేసిన 207.56 కేజీల గంజాయి, 118 గంజాయి చెట్లు, 173 మత్తు టాబ్లెట్లు తదితర మత్తు పదార్థాలు కోర్టు ఆదేశాల మేరకు నేడు దగ్ధం చేశారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ నల్గొండను మత్తు పదార్థాల రహిత జిల్లాగా మార్చడమే లక్ష్యమని అన్నారు. గంజాయి అక్రమ రవాణా, వినియోగంపై నిరంతర నిఘాతో పాటు కఠిన చర్యలు తీసుకుంటున్నాం. యువత డ్రగ్స్ కి దూరంగా ఉండాలి. అవి శారీరక, మానసిక ఆరోగ్యాన్ని బాగా ప్రభావితం చేస్తాయి. మత్తు పదార్థాల వినియోగం వలన యువత భవిష్యత్తు అంధకారంలో పడుతుంది. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సంయమనం పాటించి పిల్లలపై దృష్టి పెట్టాలి. మత్తు పదార్థాల సమాచారం ఉంటే టోల్ ఫ్రీ నంబర్ 8712670266 అనే నెంబర్కు జిల్లా పోలీసులు నిరంతరం నిఘాలో ఉన్నారని సమాచారం ఇవ్వగలరని తెలిపారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ఛాలెంజ్గా తీసుకున్న డ్రగ్స్ రహిత తెలంగాణ చేసే కార్యక్రమంలో నల్గొండ పోలీస్ ఇవాళ 16, 17 కేసులలో 207 kgs of ganja drug disposal committee decide చేసి అప్రూవల్ ఇచ్చిన తర్వాత ఇవాళ మనం 207 కిలోల గాంజా మనం డిస్ట్రక్షన్ చేయడం జరుగుతున్నది. మీ అందరికీ తెలుసు, ఈ గత కొన్ని లాస్ట్ వన్ ఇయర్ నుంచి మనం ఇప్పుడు దాకా చాలా కేసులు కట్టడం జరిగింది. ఈ సంవత్సరంలోనే సుమారు 30 గాంజా కేసెస్ కట్టడం జరిగింది. ఎక్కడ కూడా కన్జ్యూమర్స్ అన్నా, పెడ్లర్స్ అన్నా, ట్రాన్స్పోర్టర్స్ అన్నా, వీళ్ళందరూ ఎవరున్నా కూడా వాళ్ళందరి మీద కూడా మనం ఉక్కుపాదం మోపుతున్నాము. ఇప్పుడు దాకా చేసిన కేసులన్నింటిలో కూడా మనం వాళ్ళందరికీ కూడా రిమాండ్ పంపడం జరిగింది. అదేవిధంగా కొన్ని రోజులు కన్విక్షన్స్ కూడా వస్తున్నాయి. సో ఈ డ్రగ్స్ రహిత జిల్లా కోసము అందరు కూడా చాలా నల్గొండ పోలీస్ వాళ్ళు చాలా కృషి చేస్తున్నారు. డిఎస్పి నల్గొండ గారు, డిఎస్పి డిసిఆర్బి, అడిషనల్ ఎస్పీ గారు అందరూ కూడా కృషి చేసి మన నల్గొండ జిల్లా డ్రగ్స్ రహిత జిల్లాగా అయ్యే విధంగా మేమందరం కూడా ప్లాన్ వేయడం జరుగుతుంది. Thank you.